ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు బీహార్కి చెందిన babli devi గారిని గుర్తుపెట్టుకోండి. వీడియో లాస్ట్లో మాట్లాడుకుందాం. లాస్ట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ టాపిక్లో నా ఎఫర్ట్స్ కనిపిస్తే please like and subscribe my channel. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనిషి జీవితంలో పెళ్లి అనేది ఒక అందమైన ప్రయాణానికి నాంది. ముఖ్యంగా ఒక మహిళా జీవితంలో ఇది ఒక కొత్త అధ్యాయం. కానీ జీవితం ఎప్పుడు మనం అనుకున్నట్టుగా ఉండదు కదా. కొన్ని సంఘటనలు జీవిత గమనాన్నే మార్చేస్తాయి. అటువంటి సంఘటనలో ఒకటి జీవిత భాగస్వామిని కోల్పోవడం. ముఖ్యంగా ఒక మహిళకు భర్త అకస్మాత్తుగా మరణించినప్పుడు ఆమె జీవితం ఒక్కసారిగా తలకిందులవుతుంది. ఆమె కేవలం తన భాగస్వామిని, తన స్నేహితుడిని, తన తోడుని కోల్పోవడం మాత్రమే కాదు, ఆ క్షణం నుండి ఆమెకు ఎన్నో కొత్త సవాలు ఎదురవుతాయి. అప్పటిదాకా కనిపించిన ప్రపంచం కొత్త యాంగిల్లో కనిపించడం మొదలవుతుంది. ఇవన్నీ ఇప్పుడెక్కడున్నాయి అంటారా? నిజమే, కాలం మారింది. గతంలో ఉన్నంత దారుణమైన పరిస్థితులు లైక్ సతీ సహగమనం మొత్తానికే లేదు, తెల్ల చీరతో తిరగడం లాంటివి ఇప్పుడు చాలా చోట్ల లేకపోవచ్చు. కానీ నువ్వు నేను ఉన్న ఈ ప్రజెంట్ సొసైటీలో కూడా మెజారిటీ మహిళలు మన కళ్ళ ముందే చాలా బాధల్ని, అది కూడా బయటకు చెప్పుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అటువంటి వారి జీవితంలోని కఠినమైన వాస్తవాల్ని మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ రోజు మనం భర్త మరణాంతరం ఒక మహిళ ఎదుర్కొనే కష్టాలు, ఆమె ఆత్మగౌరవం కోసం సాగించే పోరాటం మరియు సమాజం ఆమెను చూసే విధానం గురించి లోతుగా చర్చించే ప్రయత్నం చేద్దాం. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే కాదు, ఇది మన సమాజంలో అనేక మంది మహిళలు నిత్యం ఎదుర్కొంటున్న కఠిన వాస్తవం. భర్తను కోల్పోయిన మహిళను సమాజం vithanthuvu అనే ఒక ముద్ర వేసి చూస్తుంది. ఆమెని అశుభంగా భావిస్తారు, శుభకార్యాలకు ఆహ్వానించరు, ఆహ్వానించిన ఏదో దూరంగా ఉండేలా ట్రీట్ చేస్తారు. ఈవెన్ స్నేహితులు, బంధువులు కూడా ఆమెను దూరం పెట్టడం మొదలు పెడతారు. ఆమెకు అత్యంత అవసరమైన మానసిక మద్దతు లభించాల్సిన సమయంలో ఆమెను మరింత ఒంటరిని చేస్తారు. కొన్ని చోట్ల ఆమెను వేరు చేసి ఉంచడం, ఇంట్లో ఒక గదికే పరిమితం కావాల్సి కూడా వస్తుంది. బయటి ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా తగ్గిపోతాయి. ముఖ్యంగా గృహిణులుగా ఉన్న మహిళలపై ఇది తీవ్ర మానసిక ఆరోగ్యం పైన ప్రభావం చూపుతుంది. ఆ దుఃఖం నుండి బయటపడటానికి వారికి సహాయం అవసరం. కానీ సమాజం వారిని మరింత లోపలికి నెట్టేస్తుంది. ఆర్థికంగా కూడా భర్తను కోల్పోయిన మహిళకు ఎన్నో కష్టాలు ఎదురవుతాయి. భర్త సంపాదనపై ఆధారపడి ఉన్నవారు ఆయన లేకపోవడంతో జీవనోపాధి కోల్పోతారు. మరియు ఇక్కడ ఒక దారుణమైన నిజం ఏంటంటే, అనేక కుటుంబాలలో భర్త చనిపోయిన తర్వాత అతని ఆస్తిపై భార్యకు ఉన్న హక్కులను నిరాకరిస్తారు. అత్తమామలు లేదా ఇతర కుటుంబ సభ్యులు ఆస్తిని తమ ఆధీనంలోకి తీసుకుంటారు. ఆమెని ఆస్తి నుండి దూరం చేస్తారు. ఆమెకు పిల్లలుంటే వారి భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారుతుంది. ఆమెకు విద్య, నైపుణ్యాలు లేకపోతే స్వతంత్రంగా జీవించడం కూడా మరింత కష్టమవుతుంది. చాలా మంది ఇండియన్ మహిళలు ఆర్థికంగా కుటుంబంపైనే ఆధారపడాల్సి వస్తుంది. ఇది వారి ఆత్మగౌరవాన్ని తీవ్రంగా దెబ్బతీస్తుంది. భర్త మరణాంతరం మహిళలు రెండవ పెళ్లి చేసుకోవాలంటే సమాజం నుండి తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కొంటారు. vithanthuvu తిరిగి పెళ్లి చేసుకోవడం వంటి సాంప్రదాయాలకు విరుద్ధమని భావించే మనుషులు ఇప్పటికీ చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా పిల్లలున్న మహిళలకు రెండవ వివాహం మరింత కష్టమవుతుంది. పిల్లల భవిష్యత్తు గురించి భయపడి చాలా మంది మహిళలు రెండవ వివాహాన్ని కూడా వదులుకుంటారు. జీవితాంతం ఒంటరిగా గడుపుతారు. వారికి కూడా ఒక తోడు అవసరం. కానీ సమాజం ఆ అవకాశాన్ని నిరాకరిస్తుంది. ఇది వారి వ్యక్తిగత స్వేచ్ఛపై తీవ్ర ప్రభావం చూపుతుంది. భర్తను కోల్పోయిన మహిళకు ఒక తీవ్రమైన మానసిక ఆఘాతం, దుఃఖం, డిప్రెషన్, యాంగ్జైటీ, భయం, ఒంటరితనం వంటి భావాలు వారిని చుట్టుముడతాయి. నిరంతరం సామాజిక నిరాదరణ, ఆర్థిక సమస్యలు, భవిష్యత్తుపై అభద్రతా భావం వారి మానసిక ఆరోగ్యాన్ని మరింత దెబ్బతీస్తాయి. చాలా మంది మహిళలు తమ బాధలను ఎవరితో పంచుకోలేక లోలోపల కుమిలిపోతుంటారు. వారికి సరైన కౌన్సిలింగ్, మద్దతు లభించదు. ఇది వారిని మరింత కృంగదీస్తుంది. అయినప్పటికీ ఈ కష్టాలను ఎదుర్కొని నిలబడిన మహిళలు ఎందరో ఉన్నారు. వారు తమ ఆత్మగౌరవం కోసం, తమ పిల్లల భవిష్యత్తు కోసం నిస్వార్థంగా పోరాడుతున్నారు. ఇది కేవలం మనుగడ సాగించడం కోసం కాదు, గౌరవంగా జీవించడం కోసం. కొంతమంది మహిళలు విద్య నేర్చుకుంటున్నారు, కొత్త నైపుణ్యాలు అలవర్చుకుంటున్నారు, స్వయం ఉపాధి మార్గాలను ఎంచుకుంటున్నారు. మరికొందరు ప్రభుత్వ పథకాల ద్వారా, ఎన్జిఓల సహాయం ద్వారా ఆర్థికంగా నిలదొక్కుంటున్నారు. వీరి ధైర్యం చాలా మంది మహిళలకి స్ఫూర్తిదాయకం కావాలి. ఈవెన్ మనం కూడా వితంతువులను అశుభం అని చూడడం ఆపాలి. వారికి మానసిక, ఆర్థిక మద్దతు అందించాలి. వారిని సమాజంలో భాగం చేయాలి. వారి పునర్వివాహానికి అడ్డుపడకూడదు. వారికి కూడా గౌరవంగా, సంతోషంగా జీవించే హక్కు ఉంది. భర్తను కోల్పోయిన మహిళలు ఎదుర్కొంటున్న సవాలు కేవలం వారి వ్యక్తిగత సమస్యలు కావు, అవి సామాజిక సమస్యలను చెప్పుకోవచ్చు. ఈ మార్పు మన నుండే మొదలు కావాలి. మన ఆలోచనలు మారాలి, మన వైఖరి కూడా మారాలి. ప్రతి మహిళకు ఆమె స్థితితో సంబంధం లేకుండా గౌరవం, మద్దతు మరియు సమాన అవకాశాలు లభించాలి. వారిని ఒంటరి చేయకుండా వారికి తోడుగా నిలబడాలి. అప్పుడే ఒక నిజమైన మానవత్వం ఉన్న సమాజాన్ని నిర్మించగలం. ఈ వీడియో మొదట్లో చెప్పిన బీహార్కి చెందిన babli devi గురించి ఎంతమందికి తెలుసు? 15 ఏళ్ల వయసులో జర్నలిస్ట్ కావాలని కలలు కన్న babli devi గ్రామీణ భారతదేశంలో చాలా మంది అమ్మాయిల వల్లే చిన్న వయసులో పెళ్లి చేసుకున్నారు. కొద్ది సంవత్సరాలలోనే ఆమెకి నలుగురు పిల్లలు. ఆమె జీవితం ఇంటికే పరిమితమైంది. ఇతరుల నిర్ణయాలపైనే ఆధారపడాల్సి వచ్చేది. కానీ ఊహించని విధంగా babli devi భర్త క్యాన్సర్తో మరణించారు. అప్పటికి ఆమెకు ఎలాంటి విద్య లేదు, నైపుణ్యాలు లేవు, ఉద్యోగం లేదు. నలుగురు పిల్లలతో ఆమె ఒక్కసారిగా ఒంటరిగా మిగిలిపోయింది. ఆ పరిస్థితిలో చాలా మంది ఆశ వదులుకుంటారు. కానీ babli devi అలా చేయలేదు. ఆమె తన బాధను అధిగమించి తనలాంటి పరిస్థితిలో ఉన్న ఇతర మహిళలకు సహాయం చేయాలని నిర్ణయించుకుంది. ఆమె ఎన్జిఓస్ల సహాయంతో శిక్షణ పొంది ఒక కమ్యూనిటీ మొబిలైజర్గా మారింది. ఆమె స్వయంగా నిరక్షరాస్యురాలు అయినప్పటికీ తన ధైర్యంతో, పట్టుదలతో వందలాది మంది మహిళలకు విద్య నేర్పింది. వారికి నైపుణ్యాలు నేర్పించి స్వయం ఉపాధి మార్గాల్ని చూపింది. ఈ రోజు ఒకప్పుడు ఒంటరిగా భావించబడిన babli deviని ఆమె గ్రామంలోనే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఒక నాయకురాలిగా, మహిళల కోసం పోరాడే ఒక వ్యక్తిగా గుర్తిస్తున్నారు. ఆమె తన నలుగురు పిల్లలను పెంచడమే కాకుండా వేలాది మంది మహిళల జీవితాల్లో వెలుగు నింపింది. ఇది కేవలం ఆమె కథ కాదు, స్ఫూర్తినిచ్చే ఒక విజయ గాథ. ప్రస్తుతం భారతదేశంలో దాదాపు 4.3 కోట్లకు పైగా vithanthuvu ఉంటే, ఇందులో 1.94 లక్షల మంది బాల్య vithanthuvu ఉన్నారు. అందులో దాదాపు 78.48% మంది vithanthuvu తమ భర్త మరణం తర్వాతే ఆర్థిక అవసరాల కోసం పనిచేయడం మొదలుపెట్టారు. babli deviలాగే భర్తని పోగొట్టుకున్న ప్రతి ఒక్క నా సహోదరి కూడా తనలాగే ముందుకు సాగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. గుర్తుంచుకోండి, ఈ మార్పు మన నుండే మొదలు కావాలి. మన ఆలోచనలు మారాలి, మన వైఖరి మారాలి. ప్రతి మహిళను మనిషిగా గుర్తించి వారి ఆత్మగౌరవాన్ని కాపాడినప్పుడే మనం నిజమైన మానవత్వం ఉన్న సమాజాన్ని నిర్మించగలం. ఆ సమాజంలో ప్రతి ఒక్కరూ గౌరవంగా, సంతోషంగా జీవిస్తారు. ఈ టాపిక్ చాలా సెన్సిటివ్ అని నాకు తెలుసు. అయినా నేను ఈ సమాజంలో నా కళ్ళారా చూసిన కొన్ని సిచ్యువేషన్ని నన్ను ఈ వీడియో చేసేలా ప్రేరేపించాయి. ఇందులో ఎవరినైనా తెలిసో తెలియక హర్ట్ చేస్తుంటే నన్ను క్షమించండి. ఇన్ కేస్ నేను చెప్పిన పాయింట్స్లో ఎక్కడైనా నా ఎఫర్ట్స్ కనిపిస్తే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.